Hello friends, welcome to my channel. ఈరోజైతే మీకు కమ్మని దోసకాయ పచ్చడితో అయితే వచ్చేసారండి. అసలు దాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు ప్రాసెస్ అండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ధనియాలు వేసుకొని బాగా దోరగా వేపుకోవాలండి. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలండి. నేను టీవీ చూసుకుంటూ హ్యాపీగా చేసుకుంటున్నానండి నెమ్మదిగాన. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ కొంచెం సేపు చల్లారనివ్వాలి. అందుకనే ఫ్యాన్ కింద పెట్టానమాట. ఇప్పుడు వీటిని చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ ఆయిల్ అనేది మాత్రం ఉంచుకోవాలండి, మళ్ళీ దాన్ని యూస్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు అదే ఆయిల్లోని దోసకాయ ముక్కల్ని కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యే టైంకి మనం ముందుగా మిక్సీలో వేసుకున్నాం కదండి, వాటిని అయితే మనం మిక్సీలో వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలన్నమాట కచ్చా వచ్చాగాన. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవనివ్వాలి. నా దగ్గర చిన్న దోసకాయ ముక్కే ఉందండి, అందుకని చిన్నగా చేసుకుంటున్నాను అనమాట. మీరేమీ అనుకోవద్దు, దీనికైనా అని మాత్రం అనుకోవద్దు. తర్వాత నేను ముందుగా మిక్సీలో వేసుకున్నాను కదండి, దాన్ని ఒక ఇప్పుడు మిక్సీలో అయితే వేసుకొని కచ్చాపిచ్చాగా ఇలాగా రుబ్బుకున్నానండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని కూడా కొంచెం చల్లారనివ్వాలి. నేను ముందుగా చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ముందుగా మనం వీటిని మిక్సీలో వేసుకున్నాం కదా, అందులోనే చింతపండు, దోసకాయ ముక్కలు, అలాగే కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే వేసుకోవాలండి. చూసారా ఎంత దీన్ని మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చపిచ్చగా వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి అనేది. గిన్నె గిన్నె ఎక్కడున్నావు అంటే అటక మీద ఉన్నాను అన్నట్టు మా ఇంట్లో గిన్నెలు ఎక్కడా కనిపించలేదండి, అందుకే నేను టిఫిన్ బాక్స్లో వేసాను. తర్వాత మళ్ళీ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేసుకోలేదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేయగలు చూసారా నా మీద ఎంత కారాలు మిరియాలు నూరుతున్నట్టు ఎలా చిటపటమంటున్నాయో. తర్వాత నేను అదే టిఫిన్ బాక్స్లోని ఈ పోపును అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత వెంటనే కలిపేకండోయ్, కలిపేశారనుకోండి మొత్తం టేస్ట్ అంతా పాడైపోద్ది. కొంచెం ఫైవ్ మినిట్స్ వదిలిన తర్వాత అప్పుడు కలుపుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.